మోషేకు పరిచయం చేస్తూ ఉన్నాడు. ఎవరు వారు ఇశ్రాయేలీలు అంటే, ఇదిగో దేవుని ప్రజల వారు. దేవుడే సాక్షాత్తు ఒప్పుకుంటున్నాడు. ఇది మరొక మనుషులు చెప్పలే. ఇశ్రాయేలీలు నా ప్రజలు అన్న మాట ఒక ప్రవక్త ద్వారా చెప్పించలేదు దేవుడు. ఇశ్రాయేలీలు నా వారు అన్న మాట ఒక రాజు ద్వారా చెప్పించలేదు దేవుడు. మరి ఎవరు పలికారు నా ప్రజలు అని సంబోధించి అనంటే, సాక్షాత్తు దేవుడే తన నోట నుండి తన హృదయములో నుండి పలుకుతూ అంటున్నాడు, ఇశ్రాయేలీలు నా ప్రజలు అని. హల్లెలూయా. ఆయన అంటూ అన్నాడు, ఇదిగో ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూశాను. ఈ రాత్రి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలుగా నీవు బ్రతికితే, దేవుని కుమారుడుగా నీవు బ్రతికితే, దేవుడు ప్రేమించినటువంటి వ్యక్తిగా నీవు బ్రతికితే, నా దేవుడు నీతో చెబుతున్నాడు, నీ బాధ నిశ్చయముగా ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా జాగ్రత్తగా వినండి. మనము దేవుని ప్రజలమైతే మన బాధ దేవుడు చూస్తున్నాడు. మనము దేవుని కుమారులమైతే మన కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. మన సమస్యలను దేవుడు చూస్తున్నాడు. ఈ పూట నేను అంటాను, నీ సమస్య, నీ బాధ, నీ కంటతడి, నీ హృదయ గాయం నీ కుటుంబస్తులు చూసి ముఖం చాటు పెట్టొచ్చేమో, సమాజంలో ఉన్న మనుషులు చూసి నిన్ను దాటిపోవచ్చేమో, కానీ రాత్రి నా దేవుడి మీతో చెబుతున్నది ఏంటో తెలుసా? నీవు నిజముగా ఆయన వ్యక్తిగా మారితే, ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడిగా మారితే, ఆయన అంటున్నాడు, ఆయన ప్రజల బాధను నిశ్చయముగా చూచుచున్న దేవుడు ఆయన. ఆయనకు ఒక పేరుంది, ఆయన చూచుచున్నవాడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన చూచే దేవుడు. ఆయన నిన్ను దాటిపోయేవాడు కాదు. ఆయన నీ కంట తడిని చూస్తూ దాటిపోయేవాడు కాదు. నీ బాధను చూస్తూ దాటిపోయేవాడు కాదు. నీ వేదనను చూస్తూ దాటిపోయేవాడు కాదు. నీ దుఃఖాన్ని చూస్తూ దాటిపోయేవాడు కాదు ఆయన. బైబిల్ సెలవిస్తూ ఉంది, కన్నులను నిర్మించిన వాడు కానకుండునా, చెవులను పుట్టించిన వాడు వినకుండునా అనున్నది. ఆయన చూచుచున్నవాడు అనుంది బైబిల్లో. హల్లెలూయా. ఆగరు అరణ్యములో బిడ్డను పట్టుకొని ఉన్నప్పుడు అక్కడ ఎవరి కన్నులు కూడా ఆ బిడ్డ మీద గాని ఆగరు మీద గాని పడలే. అరణ్యములో కేవలం తన బిడ్డను పట్టుకొని ఆగరు నిలిచి ఉంది, ఏడుస్తూ ఉంటుంది. బిడ్డ కూడా బుక్క పెట్టి ఏడుస్తున్నాడు.
కానీ ఎవరయ్యా చూసింది అక్కడ ఆగరును? ఎవరయ్యా చూసింది అక్కడ ఆగరు యొక్క కుమారుణ్ణి అని అంటే బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, ఈ రాత్రి ఏ దేవుని గూర్చి అయితే ప్రకటించుకుంటున్నామో ఆ సర్వోన్నతుడైన దేవుడే ఆ అరణ్యములో ఎవరి కన్నులు పడని స్థలమందు దేవుని కన్నులు చూశాయి. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొంతమంది జీవితాల్లో నాలుగు గోడల మధ్యలో ఏడుస్తున్నటువంటి వారు చాలా మంది ఉంటారు. లోపల కుమిలిపోతూ నా బాధ ఎవరికి చెప్పుకుంటాను అనుకొని లోపల ఏడ్చేవారు, లోపల కుమిలిపోయేవారు చాలా మంది ఉంటున్నారు. ఈ పూటని అంటాను, ఎవరు చూడలేదని నువ్వు అనుకుంటున్నావు. ఈ రాత్రి దైవజనుడిగా నేను చెప్తున్నాను, ఎవరు చూడలేకపోవచ్చు మనుషుడు, కానీ నిన్ను పుట్టించే దేవుడు మాత్రం నిన్ను చూస్తూనే ఉన్నాడు. నిన్ను నిర్మించే దేవుని కన్నులు నీ మీదే ఆయన కన్నులున్నాయి. స్తోత్రం కలుగునుగాక. అందుకని ఈ పూట నేను అంటున్న మాట ఏంటో తెలుసా? ఎవరూ చూడలేదనుకోకు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఎవరు విడిపించలేదనుకోకు, దేవుడు నిన్ను విడిపించాలనుకుంటున్నాడు. ఎవరు నాకు సహాయము చేయలేదు అని అనుకోకు, ఆయన నీకు సహాయకుడిగా నిలవబడబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ దేవుని ప్రజ